చేశారు. ఈ శమి చెట్టు శమి చెట్టుకి ఎంత పూజ చేస్తే అంత మంచిదని చెప్తున్నారు. ఎవరన్నా మనకి శత్రువులు ఉంటారు, తెలియని శత్రువులు ఉంటారు మన వెనకాల, మన ఇప్పుడు ఆస్తి తగాదాల్లోనే ఏదైనా వెనక ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ వీళ్ళు వెనక్కి పోవాలని చెప్పి ఈ యొక్క పూజ చేస్తాం. కాబట్టి మనం అంటే ఆస్తి తగాదాలు ఏదో విషయంలో ఉన్న గొడవలు అవుతూ ఉంటాయి కదా, అవన్నీ వెనక్కి పోమని అర్థం. కాబట్టి ఈ యొక్క శమీదేవునికి ఎంత విధంగా పూజ చేస్తే అంత మంచిదని చెప్తున్నారు. ఎవరైతే విజయదశమి నాడు సాయంకాలం రోజున ఈ శనిదేవుడికి పూజ చేస్తారో, శమి చెట్టుకు పూజ చేస్తారో వారి కోరికలు త్వరగా నెరవేరుతాయని చెప్తున్నారు. ఎవరు చేస్తున్నారో వారందరికి కూడా శుభం కలుగుతుంది. కాబట్టి విజయదశమి నాడు ఈ శని యొక్క శమిదేవత పూజ చేసుకొని సోమవారి ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాము. శ్రీ దేవత నమోస్తుతి. అందరూ కూడా పూజ చేసేసేయండి. నానా విధ గృహేణ సమస్త సర్వదోష నివారణార్థం అర్జునస్య ఫలస్య శ్రీ శమీదేవత నమోస్తుతే.
మమ గృహేణ సమస్త సర్వదోష నివారణార్థం అర్జునస్య ఫలస్య శ్రీ శమీదేవత నమోస్తుతే.
ఈరోజు ఏం చేశారు? విజయదశమి రోజు శమి పూజ చేస్తే విజయదశమి అమ్మవారు అనుగ్రహం కలిగినట్టు భావన. అందుకని అర్జునుడు ఏం చేశాడు? ఒక జమ్మి కొమ్మ తెచ్చి చెట్టుకు నాటాడు. నాటంగానే ఆ యొక్క ఆ చెట్టుకి ఒక చెట్టులాగా మొలిచింది, అది ఆయుధమైంది. దానికి విజయానికి గుర్తయింది. విజయదశమి రోజే అయింది ఆ రోజు. కాబట్టి ఈ యొక్క విజయదశమి రోజు జమ్మి జమ్మి చెట్టును పూజ చేసి దానిని మన ఇంటి ఎక్కడన్నా ఆవరణలో పాతుకుంటే మంచిదని చెప్తారు. మనకి ఈ సంవత్సరం అంతా విజయం జరుగుతుందని చెప్తారు. కావున ఈ యొక్క జమ్మి కొమ్మకి ఎప్పుడు సంవత్సరం అంతా కూడా శుభం జరుగుతూనే ఉంటుంది. అందుకే జమ్మి కొమ్మను తుంచరాదు, జమ్మి కొమ్మతో ఆడుకోరాదు అని చెప్తారు. అది ఓం శ్రీ శ్రీ మాత్రే నమో నమః.
ఓం శ్రీ శ్రీమాత్రే నమో నమః.
సర్వదేవత రాజరాజేశ్వరి దేవియే నమోస్తుతే.
సర్వదేవత రాజ రాజేశ్వరి దేవియే నమోస్తుతే.
అర్జునస్య దార శ్రీ శని దేవత నమోస్తుతే.
అర్జునస్య దార శ్రీ శమి దేవత నమోస్తుతే.
అక్షంతలు వేసుకుని అందరూ కూడా వేయండి దాని మీద, కొమ్మ మీద. నానా విధ పుష్పాక్షాన్ని సమర్పయామి, పసుపు కుంకుమాక్షాన్ని సమర్పయామి, సర్వోపచార పూజయామి. కుంకుమ కూడా వేయండి అట్లానే. అందరూ చెప్పండి, నేను చెప్పిన శ్లోకం చెప్పండి. విజయదశమి నాడు సాయంకాలం ఈ యొక్క జమ్మి కొమ్మకు పూజ చేస్తారు. ఎవరైతే ఈ జమ్మి కొమ్మకు పూజ చేస్తారో వారి యొక్క